అవునండి.
ఇక్కడ మల్కాజ్గిరిలో వీళ్ళు ముగ్గురు పోటీ చేస్తున్నారన్న, వీళ్ళల్లో ఎవరు గెలిస్తే బాగుంటుంది సార్ చూసి చెప్పండి.
Eatala Rajender.
Eatala Rajender. ఎందుకన్నా Eatala Rajender?
సెంట్రల్లో modi ఉంది కాబట్టి దేశాన్ని బాగు చేయాలన్నా అభివృద్ధి చేయాలన్నా modi ద్వారానే అవుతుంది. కాబట్టి బీజేపీ సెంట్రల్లో వస్తే ఇక్కడ కూడా బీజేపీ రావాలి. అందుకోసం Eatala Rajender గెలిస్తే మంచిది, ఖచ్చితంగా గెలుస్తుంది. పబ్లిక్
సునీతా మహేందర్ రెడ్డి
వీళ్ళంతా పార్టీలు మారేది అవకాశం ఉన్నాయి. ఈమె ఫస్ట్ ఏ పార్టీ? Congress నుంచి టీఆర్ఎస్కి వచ్చారు. ఎందుకు వేస్తారు ఓటు? వేయరు. ఈమె మొన్నటిదాకా అధికార పార్టీలో సునీత మహేందర్.
సునీత సునీత
అందరు ప్రజలకు కూడా అర్థమైపోద్ది కదా. Eatala Rajender కూడా ఇక్కడ లోకల్ ఉంటాడు, షామీర్పేటలో. అందువల్ల ఈయనకి వేయాలని.
ఇదే కదానే మల్కాజ్గిరిలో ఎంపీ ఎలక్షన్స్ ఉన్నాయి, ఎవరు గెలిస్తే బాగుంటుంది ముగ్గురిట్లల్లా?
అవును, నాకు అది ఈయన గెలవాలని చూస్తున్నాను. మీరు ఏమని అనుకోండి, ఈయన గెలవాలి పక్కా షూర్ ఇది.
ఆయనే గెలవాలనా? అంతేనా? వీళ్ళు వద్దా?
వాళ్ళు వద్దు చాలు, ఈయన చేసిన కాడికి చాలు, ఈయన చేసిన కాడికి కాదు, ఈ తర్వాత సంగతి చూద్దాం, వద్దు.
అంతేనా? మొత్తం దేశవ్యాప్తంగా ఎంపీ ఎలక్షన్. ఇప్పుడు ఇక్కడ మల్కాజ్గిరి నుంచి వీళ్ళు ముగ్గురు పోటీ చేస్తా ఉన్నారు, ఎవరు గెలిస్తే బాగుంటుంది?
బీజేపీ వస్తే మాకు మంచిది.
బీజేపీ నుంచి ఎవరు ఎవరు గెలు
Eatala Rajender రావాలి స్టేట్ నుంచి, సెంటర్లో modi రావాలి.
సరే ఈయనేనా? Thank you. Oh M P elections వస్తానే మొత్తం దేశవ్యాప్తంగా ఉన్నాయి ఎంపీ.
ఈ Eatala Rajender
ఇప్పుడు మల్కాజ్గిరిలో ఎవరు గెలవాలి? వీళ్ళు ముగ్గురు పోటీ చేస్తా ఉన్నారు, ఎవరు గెలిస్తే బాగుంటుంది మల్కాజ్గిరిలో? వీళ్ళు తెలుసా? సునీతా మహేందర్ రెడ్డి తెలుసా? Congress నుంచి.
ఈయన ఈయన కదా
ఈయన తెలుసా? లక్ష్మారెడ్డి తెలుసా?
చూసినా కానీ ఎక్కువ
ఇప్పుడు ఈయన తెలుసా బీజేపీ నుంచి?
ఆయన తెలుసు, Eatala Rajender
Eatala Rajender. ఇప్పుడు ఈయన గెలుస్తారా మరి? ఇక్కడ ఈయనే వస్తారా?
ఈయన వస్తాడు,
ఓకే. ఇప్పుడు కేంద్రంలో ఎవరు ఉండాలా?
ఈయన ఉండాలి.
ఎవరు?
modi సార్
modi సారే ఉండాలా? rahulgandi వద్దా? ఓకే ఓకే, ఆయన ఉంటే పక్క.
ఆయన ఉంటేనే పక్క.
ఓకే, అంతేనా? Eatala Rajender
ఈ ఇద్దరు ఈయన ఉండాలి,
Eatala Rajender modi పక్కా వస్తారు.
గ్యారంటీ.
ఇప్పుడు ఇక్కడ మల్కాజ్గిరిలో వీళ్ళు ముగ్గురు పోటీ చేస్తూ ఉన్నారు. వీళ్ళు తెలుసా నీకు? BRS నుంచి లక్ష్మారెడ్డి, బీజేపీ నుంచి Eatala Rajender, Congress నుంచి సునీతా మహేందర్ రెడ్డి. ముగ్గురిట్లలో ఎవరు గెలిస్తే బాగుంటుంది?
ఎవరు కలిస్తే బాగుంటుంది అంటే ఇప్పుడు ఫస్ట్ చేసినానే ఈయన. ఇప్పుడు
ఇవి ఇవి కేంద్రం ఎన్నికలమ్మా, రాష్ట్రం ఎన్నికలు కాదు. కేంద్రంలో modi ఉంటే బెటరా?
మొన్న ఎక్కిన ఏం చేసిన ఏం చెప్పిండు? కరెంట్ బిల్ బీజేపీ బీజేపీ కానీ మొన్న ఎక్కిన ఆయన ఏం చెప్పిండు? కరెంట్ బిల్ ఫ్రీ అన్నాడు, గ్యాస్ ఫ్రీ అన్నాడు. మళ్ళీ ఏది ఏం చేయలే.
ఏం చేయలే. పాలన మంచి లేదా? రేవంత్ రెడ్డి పాలన మంచి లేదా?
ఏడా మా చేయలే, గ్యాస్ ఫ్రీ చేయలే.
అంతేనా?
ఐదు వందలు అన్నాడు, ఐదు వందలు చేయలే.
మళ్ళా ఏమంటారు, కరెంట్ బిల్లు మాపు అన్నాడు, అది కూడా మాపు కాలేదు.
సరే, ఇప్పుడు కేంద్రంలో ఎవరు ఉండాలా?
ఎవరన్నా బీజేపీ.
బీజేపీనా? ఇక్కడ ఇక్కడ మల్కాజ్గిరిలో
అంతే అదే కదా, అంతే అదే
ఈటల ఎవరమ్మా? Eatala Rajender ఎవరిల్లా? ఈయనేనా? ఈయనే వస్తాడా ఈడ?
అదే వస్తారు.
మొత్తం భారతదేశంలో ఎంపీ ఎలక్షన్స్ వస్తున్నాయి. ఇక్కడ మల్కాజ్గిరి నుంచి వీళ్ళు పోటీ చేస్తూ ఉన్నారు. వీళ్ళలో ఎవరు గెలిస్తే బాగుంటుంది?
ఎవరు గెలిస్తే బాగుంటుంది? Congress రావాలి.
Congress రావాలా? కేంద్రంలో?
కేంద్రంలో కూడా Congress రావాలి. ఎప్పటికీ ఈయననే ఉంటే ఎట్లుంటుంది? చేంజ్ కావాలి కదా అందరూ.
సరే, గతంలో యాభై ఏళ్ళు పరిపాలించారు కదా, అప్పుడు సరే అప్పుడు ఏమన్నా అభివృద్ధి జరిగిందా అప్పుడు?
దేశమే యాభై ఏళ్ళు పరిపాలించారంటే ఇప్పుడు పదేళ్ళలో ఈయన ఏమైనా చేంజ్ చేసిండా మళ్ళీ? ఇంకా అట్లా అంటూ అంటున్నాను ఆయన వచ్చి మొన్న
ఇప్పుడు ఇక్కడ మాత్రం Congress గెలవాలంట.
Congress గెలవాలి.
Thank you. నమస్తేనే.
నమస్తే.
ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ ఉన్నాయి దేశవ్యాప్తంగా. ఇక్కడ మల్కాజ్గిరి నుంచి వీళ్ళు ముగ్గురు పోటీ చేస్తూ ఉన్నారు.
ఈటల వస్తాడు, ఈటల వస్తాడు. సెంటర్లో బీజేపీ ప్రభుత్వం చేస్తుంది మళ్ళా పక్క గ్యారంటీ.
అంతేనా?
కొన్ని సీట్లు తెలంగాణలో పోయి రావచ్చు.
ఇప్పుడు వీళ్ళు ఇప్పుడు మీకు వీళ్ళు సునీత మహేందర్ రెడ్డి తెలుసా?
తెలుసు తెలుసు, లక్ష్మారెడ్డి తెలుసు, సునీత మహేందర్ తెలుసు, Eatala Rajender.
ఈయన లక్ష్మారెడ్డి బీజేపీ నుంచి Eatala Rajender. ఇప్పుడు ఎవరు గెలుస్తారు ఇక్కడ మల్కాజ్గిరిలో? ఎవరు గెలుస్తారు? ఎవరు గెలిస్తే బాగుంటుంది?
వీళ్ళిద్దరు టకాఫారు ఉంటుంది,
చూపి అటు చూపు. ఈయన గెలుస్తాడా?
టకాఫారు ఉంటుంది ఇద్దరు. ఇప్పుడు తొంభై శాతం అయితే రావాలా Eatala Rajender రావాలి.
Eatala Rajender రావాలి. కేంద్రంలో
కేంద్రంలో సెంటర్లో అదే ఉంటుంది మళ్ళీ ఇంకా పదేళ్ళైనా modi ప్రభుత్వం లేకపోతే
modi, rahulgandhi కి ఛాన్స్ ఇస్తారా ఈసారి ప్రజలు?
ఏం మరి ఇన్ని ఇన్ని ఏళ్ళు ఇన్ని సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాలు ఏం చేసినారు వాళ్ళు?
అవును, ఏం చేయలే.
అంత మనం తీసుకోమంతో మనకు ఇప్పుడు అది కాశ్మీర్ వచ్చి మనకైపోయా ఏమన్నా ఉంటే అవుతున్నా కాకపో ఇంకా
అవును. సరే, కేంద్రంలో modi వస్తాడు, ఇక్కడ మల్కాజ్గిరిలో
modi పక్క వీళ్ళకి తగ్గ ఇద్దరికి ఉంటుంది. రా తొంభై శాతం అయితే రావచ్చు Eatala Rajender రావచ్చు గ్యారంటీ.
ఇద్దరికి Eatala Rajender వస్తాడు. ఓకే. ఎంపీ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా దేశవ్యాప్తంగా. ఎవరు ఇప్పుడు ఇక్కడ మల్కాజ్గిరి నుంచి వీళ్ళు ముగ్గురు పోటీ చేస్తూ ఉన్నారు. బీజేపీ నుంచి Eatala Rajender ఉన్నారు. ఈయన తెలుసా? Eatala Rajender తెలుసా మీకు? తెలుసా? సరే, ఇప్పుడు patnam sunithamahender రెడ్డి అని ఈమె Congress నుంచి, ఈ BRS నుంచి ragidi laxmareddy. వీళ్ళ ముగ్గురు ఇట్లలో ఎవరు గెలిస్తే బాగుంటుంది? ఎవరు గెలిస్తే బాగుంటుంది? ఎవరు గెలిస్తే బాగుంటుంది?
Eatala Rajender.
Eatala Rajender. కేంద్రంలో modi modi రావాలా rahulgandi?
ఎక్కడ modi రావాలి.
modi రావాలా? modi modi వస్తేనే అభివృద్ధి జరుగుతుంది.
modi వస్తేనే మంచిగా చేస్తాడు.
ఇక్కడ మల్కాజ్గిరిలో మాత్రం Eatala Rajender.
Eatala Rajender.
ఎంపీ ఎలక్షన్స్ ఉన్నాయి దేశవ్యాప్తంగా ఉన్నాయి. ఇక్కడ మల్కాజ్గిరి నుంచి ముగ్గురు పోటీ చేస్తూ ఉన్నారు. ఎవరు గెలిస్తే బాగుంటుంది?
Eatala Rajender గెలిస్తే బాగుంటుంది.
గెలుస్తాడు అంతే.
అంతేనా? ఇప్పుడు ఈ సునీత మహేందర్ రెడ్డి Congress నుంచి ఉన్నారు,
ఆయన ఎవరో కూడా తెలియదు మాకు.
లక్ష్మారెడ్డి BRS నుంచి ఉన్నారు, తెలియదా?
ఆయన ఎవరో కూడా తెలియదు తెలియదు
Eatala Rajender గెలుస్తారా కంపల్సరీ?
తెలుసు. ఇలా గెలుస్తాడు ఆయన తెలుసు. ఇక లోకల్ మంచి ఆయన గెలుస్తాడు.
కేంద్రంలో ఎవరు ఉండాలి?
ఇందులో modi ఉండాలి, modi ఉండాలి అంటేనే దేశం ముందుకు పోతుంది.
modi ఉండాలి.
లేక మళ్ళీ వెనకకి వెళ్ళిపోతుంది. యాభై పప్పు వాడు, పప్పు వాడు, పప్పు శుద్ధ పప్పు వాడు, శుద్ధ పప్పు దేని వనికి రాడు.
ఈసారి rahulgandi కి ఛాన్స్ ఇద్దామని అంటున్నారు, అంతేనా? శుద్ధపప్ప అంతేనా? అంతేనే. ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ ఉన్నాయి కదా, మొత్తం దేశవ్యాప్తంగా ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ మల్కాజ్గిరి నుంచి వీళ్ళు ముగ్గురు పోటీ చేస్తూ ఉన్నారు. సునీత మహేందర్ రెడ్డి Congress, BRS నుంచి ragidi laxmareddy, బీజేపీ నుంచి ఈటల Rajender. ఎవరు గెలిస్తే మంచిగా ఉంటుంది? ఎవరు? ఈటలేనా?
Eatala Rajender, నరేంద్ర modi.
Eatala Rajender. కేంద్రంలో కేంద్రంలో కూడా ఆయన modi, modi modi అంతేనా? సరే, ఇప్పుడు కేంద్రంలో modi ఉండాలా rahulgandi ఉండాలా? modi modi ఉండాలి. మల్కాజ్గిరిలో మాత్రం ఈటల. ఎలక్షన్స్ వస్తున్నాయి కదా మల్కాజ్గిరి నుంచి, సో వీళ్ళు ముగ్గురు అభ్యర్థులు పోటీ చేస్తా ఉన్నారు ఇక్కడ నుంచి. ఎవరు గెలిస్తే బాగుంటుంది ముగ్గురు ఇక్కడ నుంచి?
ఏమో మేమైతే మళ్ళీ kcr గెలిస్తే బాగుంటదేమో, ఎందుకంటే ఆల్రెడీ కొంచెం నష్టంలో ఉన్నామేమో అనిపిస్తుంది.
అంతేనా?
ఆ, ఈయన వచ్చి Congress ఏం మంచిగా అనిపిస్తుంది.
Congress పాలన మంచిగా లేదా?
అది చేసిండేమో మహిళలకు, కానీ ఇంకా ముందు ముందు ఏమైనా చేస్తే చెప్పలేము.
ఏం చేయలే మహిళలకు, ఏం చేసిండు మహిళలకు చెప్పు.
ఇప్పుడైతే ఈ వర్షాలు లేక కరువు కాలం వచ్చినట్టు అనిపిస్తుంది అంతే. ఇంకా
ఓకే, ఇప్పుడు కేంద్రంలో ఎవరు ఉంటే బాగుంటుంది?
బీజేపీ
ఈ కేంద్రంలో బీజేపీ ఉండాలి,
హండ్రెడ్ పర్సెంట్ modi.
అంతేనా?
modi ఉండాలి,
modi ఉండాలి.
లేదు Congress లేదు, Congress లేదు, modi.
modi ఉండాలి. ఆయన చెప్తాడు ఇంకా
సరే, ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ ఇక్కడ బీజేపీ సీట్లు వస్తేనే కదా అక్కడ కేంద్రంలో అధికారంకి వచ్చేది. మరి అక్కడ modi అంటున్నారు, ఇక్కడేమో మళ్ళా BRS అంటున్నారు.
అట్లా అంటారా?
అవును మరి ఇక్కడ తెలంగాణ గవర్నమెంట్లో BRS ఉండాలి, సెంటర్లో బీజేపీ ఉండాలి.
అయ్యో.
సెంటర్లో బీజేపీ ఉండాలి.
ఎప్పటికి రావు, సెంటర్లో బీజేపీ ఉండాలి.
ఇప్పుడు ఎంపీ సీట్లు ఎక్కువ గెలిస్తేనే కదా,
ఎంపీ సీట్లు ఇక్కడ మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్ కాకుండా అక్కడ ఎంపీకి ఎంపీ సీట్లు గెలుస్తారు.
అంతేనా?
ఆ బీజేపీ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలకు ఇవి కాకుండా ఎక్కువ గెలుస్తారు అటే. ఇంకా హండ్రెడ్ పర్సెంట్ బీజేపీ గెలుస్తుంది.
అంతేనా?
modi కంపల్సరీ భారతదేశానికి modi కంపల్సరీ హండ్రెడ్ పర్సెంట్ ఉండాలి.
కేంద్రంలో ఓకే,
modi ప్రధానమంత్రి, ప్రైమ్ మినిస్టర్ ఇంకొకసారి కావాలి. అట్లయితేనే భారతదేశానికి రక్షణ ఉంటుంది.
రక్షణ ఉంటుంది.
లేకుంటే Congress ఇస్తే భారతదేశాన్ని తీసుకుపోయి బంగాళాఖాతంలో వేస్తారు.
ఓకే, thank you అన్న.